ఏందోనోళ్ళ ఈ నడుమైతే అసలు కంటే కొసరుకే డిమాండ్ ఎక్కువ అన్నట్టు నడుస్తుంది కాలం. సినిమా టాకీస్లో సినిమా చూడబోతే టికెట్ రేటు కంటే ఇంటర్వెల్ల తినే పాప్కాను సమోసాల రేటే ఎక్కువ ఉంటుంది. ఊరి పోయేటోళ్ళను రైల్వే స్టేషన్లో దించబోయి బండో కారో పార్కింగ్ చేస్తే రైలు టికెట్ కంటే పార్కింగ్ ఫీజే ఎక్కువ ఉంటుంది. అవే పెద్ద షాక్ అయ్యే ముచ్చట్లంటే పట్నంలో నడుస్తున్న ఎగ్జిబిషన్ పార్కింగ్ టికెట్ల రేట్లు చూసి హార్ట్ స్ట్రోకే వస్తుందట పోయిన వాళ్ళందరికీ. చూడుర్రి మరి ఎట్లున్నాయో పార్కింగ్ రేట్లు.
తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు గుడిలో నేను సలిలో అన్నట్టే ఉంది కదా నాంపల్లి ఎగ్జిబిషన్ చూడబోయేటోళ్ళ పార్కింగ్ తిప్పల ముచ్చట కూడా. ఇగో స్కూటర్లు బైకుల సుట్టి టూ వీలర్లు పార్కింగ్ చేస్తే 60 రూపాయలట. అదే కార్లు పార్కింగ్ చేస్తే ఏకంగా 150 రూపాయలట. ఇక చూసుకోరు ఎట్లుందో ఈ దోపిడీ. గమ్మతేందంటే ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ ఫీజు ఏమో 50 రూపాయలైనట. అంటే లోపటంతా తిరిగి చూసేదానికంటే పార్కింగ్కే ఎక్కువైతుందన్నట్టు. సేమ్ సినిమా టాకీస్ల టికెట్ల రేట కంటే పాప్కార్న్ సమోసాల రేట్లున్నట్టు, రైల్వే స్టేషన్ కాడ రైలు టికెట్ల కంటే పార్కింగ్ టికెట్ల రేటు ఉన్నట్టే అనిపించలేదు. మళ్ళా అది కూడా ఏమన్నా దగ్గర దగ్గర ఉందా అంటే అట్లేం లేదు. ఇదేదో MAM సర్కారు గర్ల్స్ జూనియర్ కాలేజీ మైదానట, ఇంట్లో పెట్టిరు పార్కింగ్. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాడికేలే కిలోమీటర్న్నర దూరం ఉందట. ఈడికేలే మళ్ళా ఆడిదాకా నడుచుకుంటా ఈడుచుకుంటా తుడుచుకుంటా పోవాలట పార్కింగ్ చేసిన వాళ్ళు.
అందులో కూడా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా దూరంలో ఉంది. ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా కష్టంగా అవుతుంది. ఇంత 150 రూపాయలు ఛార్జ్ చేయడం అనేది చాలా దారుణం అసలు.
యాక్చువల్ ఏంటంటే ఇన్ని లక్షల మంది వస్తారు, దానికి తగ్గట్టు గవర్నమెంట్ ఒక సర్టెన్ ఏరియా ప్రొవైడ్ చేసి ఫ్రీ చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 1-1.5 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. మెయిన్ పిల్లల్ని రోడ్డు మీద దించేసి అందరు వస్తున్నారు.
మరి ఇదెక్కడి కొత్త రకం దోపిడీ సమజ్గాక ఎగ్జిబిషన్ల జైంట్ వీల్స్, రోలర్ కోస్టర్ రైడ్లు ఎక్కకముందే చక్కరొచ్చినట్టయి సుక్కలు కానొత్తున్నాయట పోయినోళ్లకు. అక్కడి లోకల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సార్ కూడా ఇదే ముచ్చట చెప్తున్నాడు.
గవర్నమెంట్ కాలేజు, గవర్నమెంట్ ప్లేస్లో ఫ్రీ పార్కింగ్ చేయండి. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే 150 రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే 60 రూపీస్ పెట్టాలి.
మరి పార్కింగ్ రేట్లను చూసి భయపడి సొంత బండ్లు కార్లలో కాకుండా బస్సులు, ఆటోలు, క్యాబుల వంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లకు ఎంకరేజ్మెంట్ ఇచ్చే సదుద్దేశం ఏమైనా ఉందా? లేదంటే దొరికిన కాడికి బరుకుదాం అనే దురుద్దేశంతోనే ఇట్ట చేసిర్రా ఇదే మంచి మోక అని. ఆ సంగతి అయితే ఇప్పటికైతే సస్పెన్సే ఉంది. కానీ అటు ఇటు ఇంకో 25 రోజులు ఉన్నట్టుంది ఎగ్జిబిషన్. ఇక ఈ దోపిడీని ఇప్పటికన్నా ఆపి పార్కింగ్ ఫీజులు ఇప్పటికన్నా తక్కువ చేస్తేనే మంచిగా అని ఫీల్ అవుతున్నారట చూడబోయిన పబ్లిక్ అంతా.